పాటలు నేను చాలా పాటలు రాసిన అందులో కొన్ని రికార్డ్ అయినాయి కొన్ని కాలేదు చాలా పాటలు అంటే పెద్ద రచయిత కాదు ఆ మూమెంట్ లో అక్కడ ఆ క్షణంలో నాకు వచ్చిన బట్టి రాసిన ఫస్ట్ పాట గాయకులే రచయితలు కావాలని చెప్పి మా ప్రజానాట్యం మళ్ళీ ఇచ్చిన పిలుపు ఆ పిలుపులో విశాఖపట్నంలో పెట్టారు క్యాంప్ అప్పుడు నేను రాసిన పాట బీడీ కార్మికుల మీద పాట రాసిన అప్పుడు మా ఏరియాలో బీడీ కార్మికులు ఆ ఆలయాలో ఆ ఆలియరి ఏరియాలో ఉండేటప్పుడు నేను అక్కడ సమస్యలు చూసిన నేను అప్పుడు చాలా మంది బీడియో చుట్టుకుంటే అప్పుడు అలా బాధల మీద ఒక పాట రాసి ఏమి బతు పాడు బతుకులమ్మో తల్లి బీడి బతుకులు బీడు బతుకులమ్మో చెల్లి చెల్లి బతుకులు పాడు బతుకులు ఏమి బతుకులమ్మో తల్లి బీడి కార్ఖా నల్ల బతుకులు బీడు బతుకులమ్మో చెల్లి పొద్దు పొద్దున లేచి తల్లి కూరగాళ్ళ చదులుకొని చెల్లి పూరగాళ్ళ చదులుకొని ఆ బీడాకు పోగాకు తెచ్చి ఆ కుదచ్చినా నీవు అయ్యో నీళ్ళలో నానబెట్టి అయ్యో సైజు పక్కరా తోటి అయ్యో కత్తిరించిన నీవు అయ్యో తెల్లవారినా మొదలు ఆహా పొద్దుగు కేదాట అయ్యో పొద్దుగూ కేదాట పీడీలన్నీ చుట్టి చుట్టీని శైలు నొప్పి పెట్టే తల్లి పీడీలన్నీ చుట్టి చుట్టీని తల్లి కాళ్ళు దొడ్డుగా వాసిపోయి నీకున్నాడు నొప్పి పెట్టే చెల్లి కాళ్ళు దొడ్డుగా వాసిపోయి నీకున్నాడు నొప్పి పెట్టే ఏమి బతుకులి పాడు బతుకులు ఏమి బతుకులమ్మో తల్లి ఏమి బతుకులు పాడు బతుకులు ఏమి బతుకులమ్మో చాలు బీడి కార్కా నల్ల బతుకులు వీడు బతుకులమ్మో తల్లి బీడి కార్కా నల్ల బతుకులు వీడు బతుకులమ్మో తల్లి ఈ పాట మొట్టమొదటిసారిగా నేను రాసిన పాట ఇది రాసి ఇది రాసినాక ఇది చూసే మా గురువు దేవేంద్ర గారు అసలు ఎట్లా రాసినవరా వాళ్ళ జీవితాలను చూపించిన అందులో అద్భుతంగా రాసినవరా నేను ఆ పాటను గింత కూడా సరి వాళ్ళు రాసిన వాళ్ళ పడ్డ పాదలన్నీ కళ్ళ గణమే అది ఇంత కూడా మార్పు చెందకుండా అట్నే ఫిజ్ చేశారు అతనే ఫిజ్ చేసారు రికార్డు కూడా చేశారు ఆ పాట పాటను రికార్డింగ్ కూడా చేసారు అప్పుడు ఇంకో పాట మీరు రాసింది నేను రాసింది ఇది కూడా చాలా ఫేమస్ అయిన పాట రైతుల మీద రాసినప్పుడు పాట రైతు సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా బువ పెట్టినను బుజ్జగించే నా అంబలాలనకు దూరమా నేలంబలాలనకు దూరమా సిరులనిచ్చే బంగారు తల్లి భూమాతకే నే దూరమా నేలంబలాలనకు దూరమా కడుపు చీల్చుకొని పచ్చని పైరు పెరుగుతుంటే కడుపు చీల్చుకొని పచ్చని పైరు పెరుగుతుంటే కంకులు బడువెక్కి నీకు వందరం అంటుంటే కంకులు బరువెక్కి నీకు వందరం అంటుంటే గుత్యాల గింజలు కనక వర్షం జల జలరాలంగా నాకు కనుల పండుగాయి నేలమ్మా ఆ మట్టి పేగు బంధం చెదిరి చెదలు పట్టినమ్మా చిరుల నిత్య బంగారు తల్లి భూమాతకే నే దూరమా పూవ పెట్టినను గుజ్జగించిన అమ్మలాలనకు దూరమా నేలమ్మలాలనకు దూరమా అమ్మలాలనకు దూరమా నేలమ్మలాలనకు దూరమా అమ్మలాలనకు అప్పుడు ఈ పాట చాలా అద్భుతంగా పాడుకోరు జనాలు